హయ్యెస్ట్ రిస్క్ జూనియర్ అనలిస్ట్స్కి, ఎంట్రీ లెవెల్ డెవలపర్స్కి, డేటా ప్రాసెసింగ్ రోల్స్కి, సపోర్ట్ ఎగ్జిక్యూటివ్స్కి, డాక్యుమెంటేషన్ స్పెషలిస్ట్కి. We're closer to AGI than most people think. The next 12 months will fundamentally redefine knowledge work. ఈ రెండు లైన్స్ మోటివేషనల్ కోట్స్ అస్సలు కాదు, క్లిక్ బైట్ అంతకన్నా కాదు, ఇది ఏఐ హైప్ కూడా కాదు. ఇది ప్రపంచంలోనే పెద్ద టెక్నాలజికల్ ఎకోసిస్టమ్ నడిపిస్తున్న లీడర్షిప్ కాన్వర్జేషన్లో వచ్చిన సిగ్నల్స్. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఏజీఐ అంటే ఏంటి? 12 మంత్స్ ఎందుకు క్రిటికల్ మనకి? వైట్ కాలర్ జాబ్స్కి యాక్చువల్గా ఏమవుతుంది? ఈ వీడియోలో మనం ప్యానిక్ కాదు, క్లారిటీ బిల్డ్ చేద్దాం. ఏజీఐ అంటే అసలు ఏంటి? ఏజీఐ అంటే చాట్ జీపీటీకి నెక్స్ట్ వర్షన్ కాదు. ఏజీఐ అంటే జస్ట్ ఒక పని కాదు, ఒక డొమైన్ కాదు, మల్టిపుల్ డొమైన్స్లో రీజన్ చేయగలగటం, కొత్త టాస్క్ నేర్చుకుని అడాప్ట్ అవ్వటం, మల్టీ స్టెప్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయటం. సింపుల్గా చెప్పాలంటే హ్యూమన్ లాగా ఫ్లెక్సిబుల్గా ఆలోచించగల ఒక ఏఐ. ఇప్పుడున్న ఏఐ మోస్ట్లీ నేరో ఇంటెలిజెన్స్తో ఉంది. జస్ట్ ఒక టాస్క్ ఇస్తే ఒక అవుట్పుట్ వస్తుంది. ఏజీఐ అయితే కాంటెక్స్ట్ అర్థం చేసుకుంటుంది, స్ట్రాటజీస్ని సజెస్ట్ చేస్తుంది, ఎగ్జిక్యూషన్ కూడా అది ఆటోమేట్ చేయగలదు. జస్ట్ ఇమాజిన్, మీ కంపెనీలో మొత్తం డేటా అంతా చదివి, మార్కెట్ ట్రెండ్స్ని అనలైజ్ చేసి, స్ట్రాటజీ అనేది రికమెండ్ చేసి, ఎగ్జిక్యూషన్ రోడ్ మ్యాప్ కూడా జనరేట్ చేసే ఏఐ సిస్టమ్. అది ఒక అసిస్టెంట్ కాదు, అది ఒక కాగ్నిటివ్ లేయర్. అసలు మైక్రోసాఫ్ట్ అనేది ఎందుకు ఇంత సీరియస్గా మాట్లాడుతుంది? మైక్రోసాఫ్ట్ కరెంట్లీ కోపైలట్ని ప్రతి ప్రోడక్ట్లో కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నారు. ఎంటర్ప్రైజ్ ఏఐని డిప్లాయ్మెంట్ని యాక్సలరేట్ చేస్తున్నారు. ఎజ్యూర్ ఎకోసిస్టమ్స్లో ఏఐ ఏజెంట్స్ని డిప్లాయ్ చేస్తున్నారు. వాళ్ళు ఎక్స్పెరిమెంటేషన్ చేయట్లేదు, ఇంటిగ్రేషన్ ఫేజ్లో. వాళ్ళ లీడర్షిప్ 12 మంత్స్ అంటున్నప్పుడు అది ఒక సైన్స్ ఫిక్షన్ టైం లైన్ అయితే కాదు, అది proper pure business acceleration timeline. 12 మంత్స్లో ఏఐ అడాప్షన్ డిఫాల్ట్ అవుతుంది, వర్క్ ఫ్లో రీడిజైన్ జరుగుతుంది, హైరింగ్ ప్యాటర్న్స్ అన్నీ కూడా చేంజ్ అవుతాయి, ప్రొడక్టివిటీ అనేది బెంచ్ మార్క్ పెరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న వైట్ కాలర్ స్ట్రక్చర్ని బ్రేక్ డౌన్ చేద్దాం. వైట్ కాలర్ జాబ్స్లో మెజారిటీ వర్క్ ఇన్ఫర్మేషన్ ప్రాసెసింగ్, డాక్యుమెంటేషన్కి, reporting, data analysis, email communication, coordination, ఇవన్నీ కూడా digital data based. AGI pattern లెర్నింగ్లో చాలా పవర్ఫుల్. ఏజీఐ ఈమెయిల్స్ డ్రాఫ్ట్ చేయగలదు, రిపోర్ట్స్ జనరేట్ చేయగలదు, డేటా అనలైజ్ చేయగలదు, స్ట్రాటజీ సజెస్ట్ చేయగలదు, కోడ్ రైట్ చేయగలదు. అయితే రొటీన్ ఎగ్జిక్యూషన్ రోల్స్పై దీని ఇంపాక్ట్ అయితే ఇన్ఎవిటబుల్. ఎవరు ఎక్కువ రిస్క్లో ఉన్నారో అనలైజ్ చేద్దాం. హైయెస్ట్ రిస్క్ జూనియర్ అనలిస్ట్స్కి, ఎంట్రీ లెవెల్ డెవలపర్స్కి, డేటా ప్రాసెసింగ్ రోల్స్కి, సపోర్ట్ ఎగ్జిక్యూటివ్స్కి, డాక్యుమెంటేషన్ స్పెషలిస్ట్కి. ఎందుకంటే వీరి పని ప్రెడిక్టబుల్, మిడిల్ లెవెల్ రిస్క్ ఎవరికి ఉందంటే ఇన్ఫర్మేషన్ అగ్రిగేటర్స్గా పనిచేసే వాళ్ళకి మాత్రం middle level risk. Low level risk ఎవరికి ఉందంటే సిస్టమ్ డిజైన్ చేసే వాళ్ళకి, డెసిషన్ మేకింగ్ అథారిటీ ఉన్న వాళ్ళకి, ఏఐ ఇంటిగ్రేట్ చేయగల వాళ్ళకి. మైక్రోసాఫ్ట్ విజన్ ఏంటంటే ఎవ్రీ ఎంప్లాయ్కి ఒక ఏఐ కోవర్కర్ అనేది ఉండాలి. ఏఐ కోవర్కర్ అంటే ఇన్స్ట్రక్షన్స్ వెయిట్ చేసే బాట్ కాదు, context aware collaborator. Imagine meeting ముగిసేలోపు summary ready అయ్యి యాక్షన్ ఐటమ్స్ అనేవి ఆటో జనరేటెడ్ అయితే, ఫాలో అప్ ఈమెయిల్స్ డ్రాఫ్ట్ అయితే, ఎక్సెల్లో ఇన్సర్ట్స్ హైలైట్ అయితే, మీరు ఇన్పుట్ ఇస్తే ఏఐ అవుట్పుట్ని మల్టిప్లై చేస్తుంది. ఇప్పుడు కంపెనీ పర్స్పెక్టివ్లో ఆలోచించండి. ఒక AI enabled employee 3 times output ఇస్తే ఆటోమేటిక్గా వాళ్ళ హెడ్ కౌంట్ ప్లానింగ్ అనేది న్యాచురల్గా చేంజ్ అయిపోతుంది. 12 మంత్స్లో యాక్చువల్ చేంజ్ ఏంటనేది ఒకసారి చూస్తే మాస్ లే ఆఫ్స్ హెడ్లైన్స్ రావచ్చు, రాకపోవచ్చు, బట్ సటిల్ షిఫ్ట్ అయితే డెఫినెట్. ఇంతకుముందు బేసిక్ పెర్ఫార్మెన్స్ యాక్సెప్టబుల్, కానీ ఫ్యూచర్లో AI assisted productivity base line అవుతుంది. ఏఐ యూస్ చేయని ఎంప్లాయీ స్లోగా కనిపిస్తాడు, ఏఐ యూస్ చేసే ఎంప్లాయీ ఎఫిషియెంట్గా కనిపిస్తాడు. డిఫరెన్స్ స్కిల్లో కాదు, అడాప్టబిలిటీలో. ఇండియన్ కాంటెక్స్ట్లో Indian knowledge economy is built on IT services, outsourcing, back office operations, middle level engineering executions. If AGI ఈ రిపిటేటివ్ ప్రాసెసింగ్ని రెడ్యూస్ చేస్తే కాస్ట్ అడ్వాంటేజ్ మోడల్ చేంజ్ అవుతుంది. We must move from execution center to AI integration center. Survival కాదు, అప్గ్రేడ్. మనకి హిస్టరీ ఏం చెప్తుంది? టెక్నాలజీ అనేది జాబ్స్ని డిస్ట్రాయ్ చేయదు, టెక్నాలజీ యావరేజ్ వాల్యూని డిస్ట్రాయ్ చేస్తుంది. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఫిజికల్ లేబర్ని చేంజ్ చేసింది, ఏఐ కాగ్నిటివ్ లేబర్ని చేంజ్ చేస్తుంది. ఫ్యూచర్లో రోల్ టాస్క్ ఎగ్జిక్యూటర్స్ కాదు, system thinkers, work flow designers, AI orchestrators. So ఇప్పుడు మన యాక్షన్ ప్లాన్ ఏంటి? స్టెప్ 1, మీ జాబ్ బ్రేక్ డౌన్ చేయండి. స్టెప్ 2, ఏఐ ఆటోమేట్ చేయగల టాస్క్ని గుర్తించండి. స్టెప్ 3, డైలీ ఏఐ యూసెస్ హ్యాబిట్ని డెవలప్ చేయండి. స్టెప్ 4, ఏఐ ఏజెంట్స్ గురించి నేర్చుకోండి. స్టెప్ 5, పబ్లిక్ ప్రూఫ్ బిల్డ్ చేయండి. కంపెనీ ట్రైనింగ్ కోసం వెయిట్ చేయొద్దు, సెల్ఫ్ ట్రాన్సిషన్ స్టార్ట్ చేయండి. ఫ్రెండ్స్, మైక్రోసాఫ్ట్ సిగ్నల్ ఇచ్చింది. ఏజీఐ అనేది ఫ్యాంటసీ కాదు, నియర్ టర్మ్లో స్ట్రాటజిక్ షిఫ్ట్. ఒక గ్రూప్ ఏఐ వల్ల ప్రెషర్ పెరిగిందని, ఇంకొక గ్రూప్ ఏఐ వల్ల గ్రోత్ పెరిగిందని చెప్తున్నారు. ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఇంటెలిజెన్స్లో కాదు, బ్యాక్గ్రౌండ్లో కాదు, జస్ట్ పొజిషనింగ్లో. వైట్ కాలర్ వర్క్కి ఇది ఎండ్ కాదు, యావరేజ్ వైట్ కాలర్ వర్క్ మాత్రం ఇది ఖచ్చితంగా ఎండ్. ఇది ఒక ఫియర్ పుట్టించే వీడియో కాదు, ఇది ఒక ప్రిపరేషన్ వీడియో. మీరు ఇక్కడ వరకు ఈ వీడియోని చూసుంటే మీరు ఆల్రెడీ ఎర్లీగా స్టార్ట్ చేసినట్టే. కాకపోతే మన దగ్గర అన్లిమిటెడ్ టైం అయితే లేదు. మనం నెక్స్ట్ వీడియోలో ఏజీఐ రియలిస్టిక్ టైం లైన్స్ ఏంటి, కెరీర్ పైవట్ రోడ్ మ్యాప్ ఏంటి and AI skill stack deep dive ఎలా చేయాలి అనేది మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. This is Naveen Chennuri. See in the next video.